భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం అగ్నికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. పూర్వం వేదశ్రవస్సు అనే ఒక మహర్షి ఉండేవారు. వేదశ్రవస్సు మహర్షికి ఒక బాలుడు జన్మించాడు. ఆయన పేరు అనలశక్తి. ఆ అనలశక్తికి చిన్ననాటి నుండి చాలా శాంత స్వభావం అలవడింది. అలాగే ఆయన సత్యవాది, నిత్య శివభక్తుడు కూడా. కానీ ఆ అనలశక్తికి చిన్న వయసులోనే ఒక ఆధ్యాత్మిక ప్రశ్న కలిగింది. అది ఏమిటంటే, అగ్ని అంటే కేవలం వేడి మాత్రమేనా, లేక అది భగవంతుని యొక్క రూపమా అని తండ్రి వేదశక్తిని అడిగాడు. తండ్రి, అది సాక్షాత్తు ఆ పరమశివుని స్వరూపం. అగ్ని అనేది మనకి అన్ని రకాలుగా భగవంతుడి ఆజ్ఞ ప్రకారం మన శరీరంలో అగ్ని ఉంటుంది. అలాగే మనకి పచనం చేయడానికి సాక్షాత్తు భగవంతుడు అగ్నిదేవుని ఆజ్ఞాపించి అగ్ని సాక్షాత్తు భగవత్ సాత్కార రూపం అనే విధంగా వేదశ్రవసు మహర్షి తన కుమారుడైన అనల్ శక్తికి చెప్పారు. సో అది ఆ బాలుని మనస్సులో బలంగా నాటుకుపోయింది. అలాగే అతనికి ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో దేవాలయంలో దీపం వెలిగించడం అనేది అది అతని యొక్క దినచర్య. ఒకరోజు ఏమైందంటే, వర్షం, విపరీతమైన వర్షం, గాలి, చీకటి. ఆ రాత్రి కూడా దేవాలయానికి ఎవరూ రాలేదు. కానీ అనల శక్తి మాత్రం గుడి తలుపులు తెరిచి ఎలాగైనా సరే దీపం వెలిగించాలని చూశాడు. కానీ అతని దగ్గర ఏమీ లేదు. తన దగ్గర ఉన్న చొక్కాని చించి ఒత్తుగా చేసి నూనె లేకపోయినా కూడా ఆ వస్త్రం మొత్తం కరిగేటంత వరకు ఇది పెట్టి శివలింగం ముందు దీపం వెలిగించాడు. అప్పుడు అతని ప్రయత్నానికి, అతని భక్తి పూర్వతకు మెచ్చుకుని శివుడు పరమానంద భరితుడే అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏమన్నాడంటే, ఆ దీపం నూనెతో వెలగలేదు అనల శక్తి, కేవలం నీ యొక్క భక్తితో మాత్రమే వెలిగింది అని చెప్పి అతనికి జ్ఞాన దీపాన్ని ప్రసాదించాడు. దీని యొక్క ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే, దీపం వెలిగించడానికి నూనె అవసరం అవుతుంది, కానీ భగవంతుని చేరటానికి మన హృదయ దీపమే సరిపోతుంది. ఎక్కడైతే భక్తి ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. ఇది ఈ చిన్న కథ నుంచి మనం సంగ్రహించాల్సిన విషయం. భక్తి అనేది మనం ఏదో కొని తెచ్చుకొని, కోరి తెచ్చుకొని చేసే విషయం కాదు. మన మనసులో ఉన్న నూనెతో దీపం వెలిగించారని ఎలా అయితే పరమశివుడు సెలవిచ్చారో, అదేవిధంగా భక్తి అనే తైలంతో, భక్తి అనే అగ్నితో దీపాన్ని వెలిగించడం చేసుకుంటే జ్ఞానాగ్ని, లోపల ఉన్న జ్ఞానాగ్ని నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఇక మనం రేపు భృగు మహర్షి పరీక్ష అనే అద్భుతమైన కథను తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమః శివాయ. హర హర దేవ మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.